బీజేపీ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్పై ఆగ్రహం వ్యక్తం చేసిన బీసీ సంఘాల నాయకులు విగ్రహాలు పెట్టొద్దని, మా జోలికి వస్తే నీకు తగిన శాస్తి జరుగుతుంది, ఖబర్దార్ శ్రావణ్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అగ్రకుల అహంకారాన్ని మరోసారి ప్రదర్శించింది. శ్రవణ్ గారికి ఇదే చెప్తున్నా, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అందరినీ కలుపుకొని పోయి నేనే చేస్తా, నేను ముంగట ఉంటా అని చెప్పాల్సింది. నేను ముంగట ఉంటా అంటే మీరు మాట్లాడింది కూడా ఒక పార్టీనో ఒక నాయకున్నో టార్గెట్ చేస్తూ మాట్లాడింది. మీకు ఎక్కడ కూడా బీసీల పైన ప్రేమ లేదు, అభిమానం లేదు. ఇంట్లో మతం, బయటికి వస్తే మనం అన్నాం. నీ ఇంట్లో మతం ఉంది, నీ ఒంట్లో మతం ఉంది, నీ నర నరాన అగ్రకుల అహంకారం ఉంది. నువ్వు బీసీల ఓట్లతో గెలిచి నువ్వు చెప్పింది ఏముంది? ఒక్క బీసీ నాయకుడి పేరన్నా నిన్న తీసుకున్నావా నువ్వు? బీజేపీకి తెలిసిన దీన్ దయాళ్ గారి పేరు చెప్తావు, అగ్రకులాలకు చెందిన పివి నరసింహారావు గారి పేరు చెప్తావు, ఇందిరాగాంధీ గారి పేరు చెప్తావు. వీళ్ళేనా మహనీయులు అంటే? వాళ్ళు రాజకీయ నాయకులు కదా. మహనీయులు అంటే చాకలి ఐలమ్మ, మహనీయులు అంటే సర్దార్ పాపన్న, ఇలాంటి వాళ్ళ పేరు నువ్వు తీసుకోలేదు ఎక్కడ.
ఇంకా అనేకమైనటువంటి ఈ దేశంలో బహుజన రాజ్యం కోసం, బహుజనులకు హక్కుల కోసం పనిచేసినటువంటి అనేక మంది మహనీయులకు సంబంధించినటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయాలన్నటువంటి లక్ష్యంతో మేము ఈ బీసీ కులాల ఐక్య వేదికని ఏర్పాటు చేసి ఉద్యమాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ మధ్యకాలంలో కొంతమంది అంటే మన ఈ మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మర్రి రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యాన ఆయన లెటర్ ప్యాడ్ మీద మహనీయుల విగ్రహాలు పెట్టాలన్నటువంటి సిస్టంగా జిహెచ్ఎంసి సంబంధించినటువంటి అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తర్వాత మేము కూడా అనేక సందర్భంలో సంఘం తరఫున వినతి పత్రాలు ఇచ్చినాం, ఉద్యమాలు చేసినటువంటి సందర్భం ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు ఈ విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయొద్దనేటువంటి మాట చెప్పి వినతి పత్రాలు కమిషనర్ గారికి ఇచ్చినటువంటి సందర్భం చూసినాం. అంటే ఇట్లా మహనీయులకు సంబంధించినటువంటి విగ్రహాలు పెడితే ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? ఇక్కడ బహుజనకు సంబంధించినటువంటి పండుగ సాయన్న కానీ, సర్దార్ సర్వాయి పాపన్న కానీ, దొడ్డి కొమరయ్య కానీ, సాకలి ఐలమ్మ కానీ, మన ప్రొఫెసర్ జయశంకర్ కానీ, సర్వాయి పాపన్న కానీ, కొండ లక్ష్మణ్ బాపూజీ కానీ, ఇట్లా అనేక మంది మహనీయులు అనేక మంది పోరాటాలు చేసి ఈ దేశంలో పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళ విగ్రహాలు పెడితే ఈయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి?
ఆంధ్రప్రభలో ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ చదువు, ఎందుకంటే నీకు తెలుగు రాదు కదా, నువ్వు ఇంగ్లీష్ కదా, సాఫ్ట్వేర్ కదా, పక్కలతో చదివిపించుకో. ఏదైతే నువ్వు నిన్న సవాల్ విసిరావో ఆ సవాలుకి ఒక గౌరవ ఎమ్మెల్యే అయిన అభిమానిగా నేను నీకు అది పంపిస్తున్నాను, చదువుకో, తెలుగు వచ్చిన వాళ్ళతో చదివించుకో. అది నిరూపించడం జరిగింది. మహంకాళి మల్కాజిగిరి మహంకాళి అమ్మవారి దగ్గర ముక్కు నాలుగు రాస్తావా, మల్కాజిగిరి చౌరస్తాలో ముక్కు నాలుగు రాస్తావో రాయి, లేదా ఇది అబద్ధపు అని చెప్పేసి నువ్వు అధికారుల కాలు పట్టుకుంటావా, మరి రిపోర్టర్ కాలు పట్టుకుంటావా, మళ్ళీ ఒక ప్రకటన చేపి. ఎందుకంటే నీ కాలు పట్టుకోవడము అలవాటే కదా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒకసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈరోజు 2000 రూపాయలకు అమ్ముడు పోయి అనేసి మల్కాజిగిరి ప్రజలను కించపరిచే విధంగా మాట్లాడాడు. ఈరోజు ఎవరు అమ్ముడు పోయారో నువ్వు నిరూపించాలా. మల్కాజిగిరి ప్రజలంటే అమ్ముడు పోయే బాపత, మల్కాజిగిరి ప్రజలు పైసలకు అమ్ముడు పోయి ఓట్లు వేసిర్రా? నువ్వు ఏ రకంగా అంటావు శ్రవణ్? ఏ ఆధారంతో అంటావు నువ్వు? ఉసరవెల్లి శ్రవణ్, నాలుకే జాగ్రత్త. ప్రజాస్వామ్యంలో ఉన్నావు, ప్రజలు ఎన్నుకోబడితే నువ్వు ఎన్నుకున్నావు, నువ్వు ఎన్నుకోబడ్డావు. మల్కాజిగిరి ప్రజల పట్ల నీకున్న ఏందనేది నిన్నటి రోజుతో బయటపడ్డది. మల్కాజిగిరి ప్రజలు అమ్ముడు పోతారని అంటావు. బీజేపీ పార్టీ కేంద్రం నుంచి నువ్వు బడ్జెట్ తీసుకొచ్చిన అంటావు. ఏ రకంగా అంటావు? ఏం ఆధారం ఉంది? నీ కిషన్ రెడ్డి మొన్నటి రోజు వేసవికాల పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో నిర్మలా సీతారామన్ గారు గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్కి కోటి మందికి ఒక పథకంలో ఒక అవకాశం కల్పించింది. దానిలో భాగంగా ఎయిర్పోర్ట్లో చాలామంది డ్రైవర్లు ఉంటారు. ఈ శ్రమ్ కార్డు ద్వారా క్యాంపెయినింగ్ పెడదామని చెప్పేసి మీ కిషన్ రెడ్డి కార్యాలయము చెప్పులు అరిగేలా తిరిగినా కూడా ఒక పర్మిషన్ ఇప్పించలేని పరిస్థితి మీ కిషన్ రెడ్డిది.